విజయవాడ బందర్ రోడ్లో ఈరోజు భారత సైనికులు సాధించిన విజయానికి మద్దతుగా తిరంగా ర్యాలీ చేపట్టబోతున్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటారు. ఈ ర్యాలీలో ఈ ర్యాలీలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొంటారని పోలీసు వర్గాలు అంచనా వేస్తున్నాయి. దానికి అనుగుణంగానే ఇక్కడ పటిష్ట బందోబస్తు మరియు తిరంగా జెండా భారీగా విజయవాడ బందర్ రోడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు సాయంత్రం ఈ కార్యక్రమం జరుగుద్ది. నాలుగున్నరకి అని అనుకుంటున్నారు, కానీ ఇది ఇంకా లేట్ అయ్యి సుమారు ఆరున్నర ఎనిమిదిన్నర మధ్యలో జరగచ్చని అంచనా. పదహారో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఐదున్నర గంటలకి విజయవాడలో తిరంగా ర్యాలీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో సైనికులకి మద్దతుగా ఈ కార్యక్రమం జరుగుతుంది.